ఇది మన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతూ ఉందని మీరు ఇంటింటికి తిరగండి, ఇన్విటేషన్ కార్డులు కొట్టించండి. వీర మహిళలు చెప్తానా, బొట్టు స్టిక్కర్ బొట్టు పెట్టండి, బొట్టు పెట్టి మరి మీరు ఇంటింటికి వెళ్ళి పిలవడానికి అవకాశం ఉంది. అక్కడ మహిళలకు కూడా మనం పెద్ద ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అక్కడ వారందరికీ కూర్చునేటువంటి కుర్చీలు కూడా సదుపాయం చేసి ఎక్కడా తొక్కేసలేక లేకుండా ఆడవారి కోసం, మహిళల కోసం మనం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఆవిర్భావ సభ వేదిక దగ్గర అనేటువంటి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. సోదర సోదర మల్లారా, మీరు మేమైతే మా నియోజకవర్గంలో కానీ, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ కొంతమంది మహిళల్ని, వీర మహిళలు మొట్టమొదటి నుంచి తిరిగేటువంటి మహిళలతో, ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులతో ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి వారికి ఒక ఇన్విటేషన్ కార్డు ఇచ్చి, మనం మన ఇంట్లో పెళ్లి కానీ శుభకార్యం అయినప్పుడు ఏ విధంగా పిలుచుకుంటామో అదే విధంగా మనందరం పిలుచుకోవడానికి సంసిద్ధులు అవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్న సోదర సోదరు వల్ల అప్పుడే మనకు నాయకత్వం పెరుగుతుంది. వారు వస్తారా రాకపోరా, ఒక నాయకుడు ఉన్నాడు గ్రామంలో, మనందరినీ పిలిచాడని అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ గుర్తించుకుంటారనేటువంటి మీరు అందరూ మర్చిపోకండి. మీరందరూ గ్రామాల్లో రేపు రాబోయే రోజుల్లో ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, వార్డుల్లో కౌన్సిలర్లుగా నెగ్గాలనేటువంటి కుతూహలంతో ఎప్పటి నుంచో కొంతమంది యువకులు తిరుగుతూ ఉన్నారు. మీ అందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం. రేపు కూటమిలో కూడా మనం కొన్ని సీట్లు అడగబోతా ఉంటాం. నియోజకవర్గంలో ఎంపీటీసీలు అడుగుతాం, సర్పంచులు అడుగుతాం. అక్కడ ఆ స్థాయి కార్యకర్తలు ఉన్నారు, ఆ స్థాయిలో నాయకులు ఉన్నారు. మనం గెలిచే అవకాశం ఉన్న ప్రతి చోట మనం కూటమిలో మనం భాగస్వామిగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అవి కూడా జిల్లా పార్టీ నుంచి, రాష్ట్ర పార్టీ నుంచి అడగబోతా ఉన్నాం. అలాగే కౌన్సిలర్ స్థానాల్లో కూడా మనం ఏ వార్డులో బలంగా ఉన్నామో ఆ వార్డులో అడగబోతున్నాం అనేటువంటి సంగతి మీరు అందరూ మర్చిపోవద్దని మీ అందరికీ ఒక సోదర సమానుడిగా తెలియజేస్తా ఉన్నా. సోదర సోదర మల్లారా, మీకు నాయకత్వం పెరిగే అవకాశాన్ని మీరే తీసుకోవాలి. రాజకీయాల్లో ఎవరు నాయకత్వాన్ని పెంచరు, పెంచడానికి కూడా ప్రయత్నించరు. మన చొరవతోనే మనం నాయకుడిగా ఎదగాలి. నీ యొక్క పనితీరే నిన్ను నాయకుడిగా నిలబెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒక సామాన్య కార్యకర్తగా జనసేన పార్టీలో మొదలెట్టినటువంటి నా యొక్క ప్రయాణం మరి లాయల్టీకి పెద్దపీట, పార్టీని నమ్ముకున్న ప్రతి వ్యక్తిని గుర్తిస్తారనే కారణం నాకు ఈ రోజు జిల్లా అధ్యక్ష పదవి కానీ, లేకపోతే ఈ రోజు Kakinada urban development authority chairman కానీ మీలో ఒక్కడిగా ఉన్న నన్ను గుర్తించి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ గుర్తించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో అందరూ ఉన్నారు. మనం అనుకుంటా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు మనం ఇంకా చూడటం లేదు, లేకపోతే మనల్ని పరిశీలించడం లేదు, గమనిస్తా లేదని. మన యొక్క పైన తిరుగుతున్నటువంటి డ్రోన్ వీడియో కానీ, కింద ఉన్నటువంటి వీడియో కెమెరాలు కానీ, మన యొక్క కెమెరాలు కానీ, మన యొక్క సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి పనితీరు కానీ అన్ని నిశితంగా పరిశీలించే వ్యక్తి కానీ ఈ రాష్ట్రంలో ఏ నాయకుడైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారైనా మనందరం మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాం.